ఎందుకు వచ్చింది? మూడో టీఎంసీ ప్రపోజలు ఆనాటి గవర్నమెంట్ ఏదైనా మీకు రెఫరెన్స్ ఇచ్చి మూడో టీఎంసీ కూడా మేము చేయాలనుకుంటున్నామంటే ప్రపోజల్ మీరు తయారు చేశారా? లేకుండా మీరే ఆ ప్రపోజల్ తయారు చేసి గవర్నమెంట్కి పంపారా? మీరు మూడో టీఎంసీ పంపినప్పుడు సుమారు హెడ్ వర్క్స్ లో ఉండే నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మీరు ఫస్ట్ లిఫ్ట్ లిఫ్ట్ ఆపరేట్ చేసింది. ఫస్ట్ లిఫ్ట్ ఆపరేట్ చేసిన దానికి మీరు మూడో టీఎంసీ పర్మిషన్ ఇచ్చిన దానికి సుమారు గ్యాప్ ఆరు నుంచి ఏడు నెలలు ఉంది. మీరు అసలు వాల్యూ కంటే ఎక్కువ వాల్యూ ఉన్న నాలుగు వేల కోట్లు టెండర్లకు పోకుండా ఎంత మీరు ఆ వర్క్కు సంబంధించింది ఇది కానే కాదు. మీ అగ్రిమెంట్ కండిషను రెండు టీఎంసీలు, రెండు టీఎంసీలు అగ్రిమెంట్ కండిషన్కి సంబంధించిన వర్క్ అయితే మీరు నామినేషన్ మీద ఇవ్వచ్చు. అది కాదని మూడో టీఎంసీకి సంబంధించిన హెడ్ వర్క్స్కి సంబంధించిన నాలుగు వేల కోట్లు సేమ్ కంపెనీకి ఏ బేస్తో మీరు నాలుగు వేల కోట్లకి ఇచ్చారు? అది టెండర్ ఎందుకు కాల్ఫర్ చేయలేదు? ఇక దాని డౌన్ స్ట్రీమ్లోకి పోతే అక్కడ మీకు డిశ్చార్జ్ మూడో టీఎంసీకి సంబంధించింది మీరు ఫస్ట్ టర్నల్ కింద టెండర్ మీరు శాంక్షన్ చేసుకున్నారు, టర్నల్ చేయడానికని మీరు శాంక్షన్ చేశారు. ఆ తదుపరి మీకున్న ఒత్తిళ్లతో టర్నల్ అయితే మాకు ప్రభుత్వానికి వారికి కావాల్సింది రాదు అని పైప్ లైన్ కింద కన్వర్ట్ చేయించారు. ఈ పైప్ లైన్కి కన్వర్ట్ చేసిన దానికి ఫస్ట్ మీ ఎస్టిమేట్ లో ఉన్న టర్నల్ దానికి యూజ్ వేరియేషన్ ఉందని మీకు కూడా తెలుసు. ఏదో టైం సేవ్ చేయడానికని మీ ఫైల్లో రాసుకుంటున్నారు. ఏమి కొంపలు అంటుకుపోయింది? గడిచిన ఐదు సంవత్సరాలలో రెండు టీఎంసీలో మీరు డ్రా చేసింది యాభై క్యూసీ యాభై టీఎంసీలు. ఇప్పుడు మూడో టీఎంసీ అర్ధరాత్రి హడావుడిగా నామినేషన్ మీద తెచ్చి టర్నల్ అయితే లేట్ అవుతుంది, పైపులు అయితే తొందరగా అవుతుందని వందల కోట్లు రాష్ట్ర ప్రజల సొమ్ము వేస్ట్ అవుతుందని తెలిసి కూడా టర్నల్ తీసేసి పైపు లైన్ పెట్టడానికి కారకులు ఎవరు?
వీటన్నిటిని కూడా ఇంకా చాలా ఉన్నాయి. మా మంత్రివర్గ మంత్రి గారు తొందర కంప్లీట్ చేద్దామంటున్నారు. ఇదంతా కూడా నేను టెక్నికల్ సౌండ్ ఉన్న పర్సన్ కాదు. రచ్చబండల దగ్గర ప్రజలు చర్చించుకుంటున్న విషయం, అధికారులు, ఆనాడున్న అధికారులు ఇందాక నేను చెప్పిన వాటన్నిటినీ ఆన్సర్ ఇప్పుడు చేస్తారా మా మంత్రి గారు చెప్తారు. తప్పకుండా వీటికి బాధ్యులైన వాళ్ళని మంత్రి గారు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రజలకు ఈ వేదిక ద్వారా ఏ రకమైన అవినీతి జరిగిందో ఒక్కసారి గ్రహించాలని తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you. మనకి ఆ, మేడిగడ్డ బ్యారేజ్ బ్యారేజ్ మీద అది మీరు మాట్లాడండి. బ్యారేజ్ పోవడానికి అంటే లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మీరు మాట్లాడిన తర్వాత మనం బ్యారేజ్ మీద పోయి వచ్చి ఇంటరాక్షన్ ఉంటే కంటిన్యూ చేద్దాం.
లాస్ట్కి ఒక్కటే, ఇందాక మేము దిగటంతోనే మీడియా మిత్రులు మా మంత్రి గారిని అడుగుతున్నారు, సార్ మీరు పోయేటప్పుడు మేము ఎప్పుడు ఆ బ్యారేజ్ ఒక్క విజువల్ కూడా తీసుకోలేదు, గత ప్రభుత్వం రానేలేదు, మీరన్నా మమ్మల్ని తీసుకెళ్లి ఒక విజువల్స్ తీయండి అని. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితో ఆలోచించండి. మీడియా మిత్రులు చూస్తే అది ఎక్కడో మీడియాలో వస్తే ఏమి జరుగుతుందో ప్రజలకు జరిగితే తెలిస్తే ఏమి జరుగుతుందో అనేది గ్రహించి, అదేందో పాకిస్తాన్లో ఏదన్నా ఒక ఆటం బాంబు తయారు చేస్తే అక్కడికి ఎవరూ బావద్దు అన్నట్లు ఈ పరిస్థితి గత ప్రభుత్వాన్ని. Thank you అండి.
ఈరోజు అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్రాణ.